ttd laddu వివాదానికి సంబంధించి టీడీపీ వైసీపీ మధ్య మాటల యుద్ధం జరుగుతూ వస్తుంది. ఇప్పటికే టీటీడీ సంబంధించిన ఆధారాలతో పూర్తి స్థాయిలో ఒక నివేదిక తీసుకొచ్చిన తర్వాత దాంట్లో యానిమల్ రిలేటెడ్ ఫ్యాట్ ఆయిల్స్ ని మిక్స్ చేశారంటూ కూడా నివేదిక వచ్చింది. అయితే ఇదంతా అవాస్తవం, దీన్ని అంతా రాజకీయం కోసం చంద్రబాబు నాయుడు కుట్రపూరితంగా చేస్తున్నారంటూ కూడా వైసీపీ నేతలు ఆరోపిస్తున్నారు. అయితే ఈ కేసుని సిబిఐకి ఇవ్వాలని చెప్పేసి ఇటు వైవి సుబ్బారెడ్డి లాంటి వాళ్ళు అలాగే కొంతమంది డిమాండ్ చేసినప్పటికీ కూడా ఎక్కడా కూడా సిబిఐకి ఇచ్చేటువంటి ఆస్కారం కనిపించట్లేదు. కేవలం సిట్కి సంబంధించినటువంటి దర్యాప్తు మాత్రమే చేస్తామంటూ కూడా స్టేట్ గవర్నమెంట్ చెప్తుంది. అయితే సుప్రీంకోర్టులో దీనికి సంబంధించి దాదాపు 4 పిల్లులు ఫైల్ అయ్యాయి. దీని మీద విచారణ జరిపి వెంటనే హిందువుల మనోభావాలకి దెబ్బతీసే విధంగా ఎవరైతే విఘాతం కలిగించారో వాళ్ళందరి మీద కూడా చర్యలు తీసుకోవాలని చెప్పేసి కూడా చెప్తున్నారు. ప్రస్తుతం ఈ అంశం పైన మాట్లాడదాం. నాతో మాట్లాడడానికి ఇంటర్వ్యూలో పార్టిసిపేట్ చేస్తున్నారు వైసీపీ రెడ్డి శ్రీనివాస్ రెడ్డి గారు. సార్ నమస్తే.
నమస్తే అండి అశోక్ గారు, మీకు అదేవిధంగా ప్రజా చైతన్య ఛానల్ వీక్షకులందరికీ కూడా. ఇక్కడ చంద్రబాబు నాయుడు గారు ఇరుక్కున్నారండి. Chandrababu Naidu is a habitual liar. అతనికి అబద్ధాలు చెప్పడం అలవాటు. రాజశేఖర రెడ్డి గారు జీవించి ఉండగా ఒక మాట అనేవారు, ఏమంటే నిజం చెబితే తన తల 1000 ముక్కలు అవుతుందనే అతనికి ఒక శాపం ఉంది, పాపం మనం ఏం చేస్తామని చెప్పేసి అనేవాడు. అది నిజం అది. ఎందుకంటే అతని నిజం అనేది అతని నోటి వెంట రాదు. అబద్ధాలు చెప్తూ అన్యాపదేశంగా అబద్ధం చెప్పేశాడు. ఆ చెప్పిన అబద్ధాన్ని నిజం చేయటం కోసం మళ్ళీ అబద్ధాల మీద అబద్ధాలు, అబద్ధాల మీద అబద్ధాలు, అబద్ధాల మీద అబద్ధాలు చేస్తా ఉన్నాడు. ఇక్కడ చేయవలసింది ఏంటంటే, వెంకటాద్రి సమం స్థానే బ్రహ్మాండే నాస్తికించిన, అంటే వెంకటేశ్వరుని దివ్యక్షేత్రం లాంటి క్షేత్రం ఈ విశ్వంలో మరొకటి లేదు అని అర్థం. అలాంటి పవిత్రమైనటువంటి పుణ్యక్షేత్రానికి కళంకం తీసుకురావడానికి ఎన్ని గుండెలు ఉండాలండి అతనికి? అసలు ఈజ్కి హిందూ, అతను ఏమైనా హిందూనా లేకపోతే హిందూ భక్షకుడా? హిందూ మతాన్ని సర్వనాశనం చేయటానికి ఈ ఆంధ్రప్రదేశ్ రాష్ట్రంలో పుట్టిన రాక్షస జాతికి చెందినవాడా? నాకు సందేహం కలుగుతా ఉంది. ఎందుకంటే ఒక ఎలిగేషన్ చేయబోయే ముందు ఏదైనా సరే కాస్త ప్రభుత్వం బాధ్యతాయుతంగా ముఖ్యమంత్రి పదవిలో ఉన్నటువంటి వ్యక్తి కొంచెం ఆలోచన చేసుకొని చేయాలి.
ఓకే.
ఆ ఎలిగేషన్ ఎంత దూరం పోయిందంటే కేంద్ర ప్రభుత్వం నుంచి తనకి ఎక్కడ సహకారం రాలా. మీకు ఒక ఉదాహరణకు చెప్తాను. ఎన్నికలకు ముందు వాళ్ళ కోసం పనిచేసినటువంటి జీ తెలుగు ఖచ్చితంగా కూటమి కోసం పనిచేసింది. ఆ జీ తెలుగు చంద్రబాబు నాయుడు గారు తప్పు మాట్లాడారు, తొందరపడ్డారు అని గంటల తరబడి డిబేట్ పెట్టిందండి.
డిబేట్ పెట్టిందంటే, అరే బాబు మీరు కాస్త మారండ్రా, మీరు కాస్త తగ్గించుకుంటే, ఎందుకంటే సామాన్య ప్రజల్లో ఎట్లా ఉందంటే ఆంధ్రప్రదేశ్ రాష్ట్రంలో ఇంత దుర్మార్గుడా చంద్రబాబు నాయుడు గారు అధికారం కోసం అబద్ధాలు చెప్తాం అనుకున్నాను, కానీ దేవుణ్ణి కూడా రాజకీయాల కోసం వాడుకుంటాడా, తన అధికారాన్ని శాశ్వతం చేసుకోవటం కోసం వాడుకుంటాడా అనేటటువంటి ఆలోచన ప్రజల్లో వచ్చింది అశోక్ గారు. అంతేకాకుండా ఎప్పుడైతే సుబ్రహ్మణ్య స్వామి గారు పిల్లు వేశారో, సుబ్బారెడ్డి గారు పిల్లు వేశారో, అదేవిధంగా ప్రజా వ్యాజ్యాలు 2 పడినాయో సుప్రీంకోర్టులో, జగన్మోహన్ రెడ్డి గారు నేరుగా ఎప్పుడైతే ప్రధానమంత్రి గారికి లేఖ రాశారో, ఆ లేఖ సారాంశం కూడా మొట్టమొదటి పాయింట్ ఏంటంటే మీకు మొదట చెప్పినటువంటి పాయింట్ హ్యాబిచువల్ లయర్ అనేది.
Okay.
రెండోది ఏంటంటే ట్రూత్ should come out, నిజానిజాలు బయటకు రావాలి.
Okay.
వచ్చి ఆ దేవదేవుని యొక్క పవిత్రతను కోట్లాది మంది ప్రపంచవ్యాప్తంగా ఉన్నటువంటి బంధువుల యొక్క వెంకటేశ్వర స్వామి భక్తుల యొక్క భక్తి విశ్వాసాలను కాపాడాలి అనేది జగన్మోహన్ రెడ్డి గారి ఆ 8 పేజీల లేఖ సారాంశం. అదేమో ఆయన జగన్మోహన్ రెడ్డి చంద్రబాబు నాయుడు గారిని దూషిస్తూనో లేకపోతే చంద్రబాబుని నేరస్తుని చేస్తూనో మాటలు రాయాలి. ఆయన జన్మతః ఒక క్రైస్తవుడు అయి ఉండి కూడా ఏదైతే బాధ్యతాయుతమైనటువంటి పదవుల్లో ఉన్నటువంటి వ్యక్తులకు కులాలు మతాలకు అతీతంగా ఉండాలి ఈ వ్యక్తులు అనే వాళ్ళు అనే దాన్ని ఆదర్శంగా తీసుకొని ఆయన వీటిని నిగ్గుదేల్చండి అనేటటువంటి విషయాన్ని చాలా స్పష్టంగా చెప్పారండి. ఇక్కడ Chandrababu Naidu గారికి రాజశేఖర్ రెడ్డి గారి వైఎస్ఆర్ కుటుంబానికి ఒక తేడా ఉంది సార్.
Okay.
చంద్రబాబు నాయుడు గారు ప్రతి అంశాన్ని రాజకీయానికి వాడుకుంటారు అంటానికి ఒక ఉదాహరణ ఏంటంటే, జయచంద్ర నాయుడు అనేటటువంటి వ్యక్తి చేత తిరుమలలో కూడా పంచాయతీ ఎన్నికలు పెట్టాలని చెప్పేసి ఆయన పిల్ వేయించాడండి. అప్పుడు పంచాయతీ రాజ్ మంత్రి జేసీ దివాకర్ రెడ్డి అతను అడ్డుకొని మరి రాజశేఖర రెడ్డి దగ్గరకు పోతే రాజశేఖర రెడ్డి గారు జీవో నెంబర్ 747 తీసుకొచ్చేసి అసలు 7 కొండలు కూడా వెంకటేశ్వర స్వామికి చెందినవే, అక్కడ ఎలాంటి రాజకీయ కార్యకలాపాలు ఎన్నికలు కానీ ఎలాంటివి ఉండకూడదు అని చెప్పేసి చట్టం చేసినటువంటి వ్యక్తి. రాజశేఖర రెడ్డి గారు ముఖ్యమంత్రి కాకముందు కేవలం రోజుకు 45,000 లడ్లు మాత్రమే తయారవుతాయి అశోక్ గారు.
ఓకే.
ఏది ఆ పోర్టులో, ఆ పోర్టు అనేది 1715లో ప్రారంభించారు ఆ పోర్టుని.
హ్మ్.
అంతకుముందే 830 సంవత్సరంలోనే ఉందంటారు, కానీ కొంత ఉన్నంతలో ఆధునీకరణ చేసి 1715లో ప్రారంభించారు. ప్రారంభించిన తర్వాత రాజశేఖర్ రెడ్డి గారు ముఖ్యమంత్రి అయిన తర్వాత 45,000 సామర్థ్యం ఉన్నటువంటి, ఏంటి 45,000 రోజువారీగా లడ్లను తయారు చేయగలిగేటటువంటి సామర్థ్యాన్ని ఆయన అత్యాధునిక సాంకేతిక పరిజ్ఞానంతో, అదేవిధంగా ఆగమ సలహా మండలి యొక్క సూచనలతోటి ప్రస్తుతం రోజుకి 3,50,000 లడ్లని తయారు చేసే స్థితికి తీసుకొచ్చారండి.
లడ్డూలు. హ్మ్. ఓకే.
దాన్ని మరింత ఆధునీకరించి జగన్మోహన్ రెడ్డి గారు రోజుకి 6 లక్షల లడ్లను కూడా తయారు చేసేటటువంటి స్థితికి దాన్ని తీసుకొని వచ్చారు.
హ్మ్.
ఆ విధంగా తిరుమలకి సేవ చేసినటువంటి వాళ్ళు ముఖ్యమంత్రులు ఎవరన్నా ఉన్నారంటే రాజశేఖర రెడ్డి గారి కుటుంబం, వైఎస్ఆర్ కుటుంబం సేవ చేసింది. వీటిలో ఏ ఒక్కటి కూడా చంద్రబాబు నాయుడు గారు చేసి ఉండలేదు. వీటి గురించి ఆయనకు తెలియదు కూడా. అక్కడ ఎన్నికలు పెట్టి అపవిత్రం చేయాలని చూశాడు. అంతకన్నా ముందుగా 1000 కాళ్ల మంటపాన్ని 1472లో నిర్మించినటువంటి 1000 కాళ్ల మంటపాన్ని మరి చిన్నజీయర్ స్వామి వద్దని మొత్తుకుంటున్నా కానీ మరి దాన్ని కూల్చివేశాడు. ఇతనికి కావాల్సింది ఏంటంటే ఇక్కడ ఇతని వాదంతో ఏదైతే అక్కడ లడ్డులో నెయ్యి కలిసింది, చెప్పడానికే ఇబ్బందిగా ఉంది వినటానికే. ఏది గొడ్డు మాంసం కలిసింది, పంది మాంసం కలిసింది, చేపల ఆయిల్ కలిసింది, వినడానికే ఇబ్బందిగా ఉంది మాట్లాడటానికి.
హ్మ్. హ్మ్.
ఎందుకంటే మనం ఎంత పవిత్రంగా ఉంటామంటే అశోక్ గారు, శ్రీ వైష్ణవుడిని అంటే వెంకటేశ్వర స్వామి వారిని కానీ ఆ అంశలో ఉన్నటువంటి ఏ భగవంతుడైనా మనం ఆ రోజు దర్శనం చేసుకోవాలంటే ఒక రోజు ముందు ప్లస్ ఆ రోజు, ఆ రోజు తర్వాత కూడా మాంసం జోలి పోమండి.
హ్మ్. అవును.
అలాంటిది అక్కడ ఉండే వైష్ణవ ఆరాధకులు ఆ ప్రసాదాలను తయారు చేస్తారు. ఏదో సంప్రోక్షణ అనేటటువంటి కొత్త నాటకాన్ని చేసేవే, సంప్రోక్షణ ఎవరికి చేయాలి?
హ్మ్.
నీవు ఆ మలినమైంది నిజంగానే అయితే అసలు ఆ బ్రాహ్మలందరూ, ఆ పురోహితులందరూ, అక్కడ చేసినటువంటి వాళ్ళు ఎవ్వరు కూడా పనికిరారు. వాళ్ళందరి నుంచి తిరుమల నుంచి తీసేసేయాలి.
హ్మ్.
వాళ్ళందరూ అపవిత్రమైనట్టే కదా. వాళ్ళు అసలు టచ్ కూడా చేయకూడదు కదా.
హ్మ్.
మాంసాన్ని బ్రాహ్మలు ముట్టుకున్నారు అని చెప్పినటువంటి దుర్మార్గుడు ఈ ప్రపంచ చరిత్రలో ఎవరన్నా ఉన్నారండి? అది బ్రాహ్మణ దూషణ కాదా?
హ్మ్.
వాళ్ళ యొక్క పూజలు వాళ్ళ చేత మన పురస్కారాలు పూజలు వాళ్ళ చేత చేయించుకుంటూ భగవంతునికి మనకి మధ్య వాళ్ళను వారధులుగా ఉంచుకొని వాళ్ళ మీద నిందలు వేయటమా?
హ్మ్.
ఇదంతా కాదండి. ఒకవైపు లోకేష్ చెప్తున్నాడు ఆ ట్యాంకర్లను వెనక పంపించామని, మరోవైపు శ్యామలరావు చెప్తున్నాడు ఆ ట్యాంకర్లను వెనక్కి పంపించామని.
హ్మ్.
మరి ఈ చంద్రబాబు నాయుడు ఎట్లా చెప్తాడండి కలిపేశారు?
హ్మ్.
కలిపానంటే వాళ్ళు వెనక శ్యామలరావు వెనక పంపించిన వాటిని మళ్ళీ నువ్వు లోపలికి పంపించావా?
హ్మ్.
లోపలికి పంపించడానికి ఎవరెవరితో నువ్వు చేతులు కలిపావు చంద్రబాబు నాయుడు గారు చెప్పాలా? ఈ విషయాలన్నీ బయటకు వస్తాయి కాబట్టి ఈ రోజున సిబిఐ విచారణ అంటే భయపడుతున్నాడు.
ఆ! హ్మ్.
జగన్మోహన్ రెడ్డి గారు లేఖ రాశారు అన్నప్పుడు అండి, మీరు అతని ఫేస్ గాని చూస్తే అశోక్ గారు, నేను బాగా చూస్తే నవ్వు వచ్చింది నాకైతే. గజ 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 వణికిపోయాడండి.
హ్మ్. హ్మ్.
ఆ లేఖలో ఉన్నటువంటి ఒక్కొక్క అక్షరాన్ని చదువుతూ నోట మాట రాక తన అనుభవం అంతా కూడా ఎటుపోయిందో గాని ముఖం మొత్తం చెమటలు బట్టి మనిషిలో భయం, ఆందోళన అనేది వచ్చేసింది.
ఓకే.
ఎందుకంటే తప్పు చేసిన వాడికి వస్తుంది ఆ భయం. అతను పదే పదే ఒక అంశాన్ని చెప్తున్నాడండి. అసలు ఇన్ని చెప్పే బదులు ఇప్పటికీ కూడా ఏది ఆ పాలక మండలిలో వాళ్ళు ఒక ముగ్గురు ఉన్నారండి.
హ్మ్.
వేమిరెడ్డి ప్రశాంతి రెడ్డి వాళ్ళ ఎమ్మెల్యేగా గెలిచి ఉంది.
అవును.
అదేవిధంగా పార్థసారథి, కొలుసు పార్థసారథి గారు వాళ్ళ ఎమ్మెల్యేగా గెలిచి మంత్రిగా కూడా చేస్తా ఉన్నారు. వాళ్ళిద్దరూ కూడా మరి ఈ యొక్క తిరుమల తిరుపతి బోర్డు మెంబర్స్ గా కొనసాగారు. అదేవిధంగా భారతీయ జనతా పార్టీ కేంద్ర పార్టీ వాళ్ళ పిలుపు మేరకు అంతకుముందు చంద్రబాబు నాయుడు హయాంలో ఉన్నారు, ఆ తర్వాత రాజశేఖర రెడ్డి గారి హయాంలో ఉన్నారు, ఆ తర్వాత జగన్మోహన్ రెడ్డి గారి హయాంలో ఉన్నారు. ఎవరంటే ఆయన వైద్యనాథన్ కృష్ణమూర్తి గారు.
హ్మ్. అవును.
ఈ వైద్యనాథన్ కృష్ణమూర్తి గారు చిచిచి అలాంటిదేం జరగలేదు, చంద్రబాబు నాయుడు గారు ఇంత నీచానికి ఒడిగడతారని నేను కూడా ఊహించలేదనేటటువంటి సమాచారాన్ని కేంద్ర పెద్దలకు ఇవ్వబట్టే ఈ రోజున పవన్ కళ్యాణ్ గారు మళ్ళీ యూటర్న్ తీసుకున్నారు. మేమేమి అనలేదు, జగన్మోహన్ రెడ్డి గారిని ఏమనలేదు,
హ్మ్.
ఎవరైనా చేసుంటారేమోనని చెప్పేసి అన్నాము. అనే ముందు ఈ యొక్క బుద్ధిహీనులకు కనీసం జ్ఞానం లేదా? ఆ బ్రాహ్మణులందరినీ కూడా ఇప్పుడు ఎవరొచ్చి ఖండించాలండి దాన్ని? దానికి మెయిన్ బాధ్యులు ఎవరండి? అక్కడ ఉద్యోగస్తులు, అదేవిధంగా ఆ సద్బ్రాహ్మణులు వాళ్ళు. వాళ్ళందరినీ కూడా నువ్వు అవమానించినట్టే కదా. ఇది చాలా దుర్మార్గమైనటువంటి.
మరి మరి ఇవన్నీ మీరు అవాస్తవం అని చెప్తూ ఉన్నారు, పవన్ కళ్యాణ్ ఏమో మాట మార్చారని మీరే చెప్తున్నారు, చంద్రబాబు నాయుడు అబద్ధాలు చెప్తున్నారని మీరే చెప్తున్నారు. గత ప్రభుత్వం అంటే మీరు ఉన్నప్పుడు టెండర్లు పిలిచి మీరు ఉన్నప్పుడు దాన్ని రిజెక్ట్ చేసి తర్వాత మళ్ళీ యాక్సెప్ట్ చేశారని చెప్పేసి టీడీపీ వాళ్ళు చెప్తున్నారు. అయితే తాజాగా అక్కడ ఉన్నటువంటి ప్రధాన అర్చకులు చేసినటువంటి కామెంట్లు కూడా మీరు వినే ఉంటారు కదా శ్రీనివాసరెడ్డి గారు.
ఏమండి, ప్రధాన అర్చకులు ఎవరండి? ఇద్దరు కామెంట్స్ ని వాళ్ళు పచ్చ మీడియా వాళ్ళు పదే పదే చూపిస్తున్నారు. ఎవరై అంటే ఒకళ్ళు రిటైర్డ్ ఆయన పిఎస్ గా జగన్మోహన్ రెడ్డి గారు తొలగించినటువంటి ఎల్వి సుబ్రహ్మణ్యం గారిని, రమణ దీక్షితులు గారిని. ఈ రమణ దీక్షితులు గారే ఏం చెప్పారంటే, పోర్టులో గుప్త నిధుల కోసం తవ్వకాలు తవ్వుతున్నారు తెలుగుదేశం ప్రభుత్వం అధికారంలో ఉండగా, గుప్త పింక్ డైమండ్ ని దొంగిలించారు అని చెప్పింది రమణమూర్తి గారు కదండి. అదే ప్రశ్నను ఆయన అడుగుతా ఉంటే మీలాంటి విలేకరు అని చెప్పేసి అంటాడు, దాని గురించి మాట్లాడమని. వీళ్ళందరూ కూడా వాళ్ళ అవసరార్థం వైఎస్ఆర్సీపీ మీద నిందలు వేస్తే చంద్రబాబు నాయుడు దగ్గర ఆదరణ దొరుకుతుందనేది. ఇంకొక విషయం మీకు చెప్పాలనుకున్నాను సార్, ఈ డిబేట్ ద్వారా మీకు ప్రధానమైనటువంటి అంశం ఒకటి తెలియాలండి, ప్రజలకు తెలియాల్సినటువంటి అంశం ఉంది. ఏంటంటే 320 రూపాయలకి అసలు నెయ్యి ఎట్లా వస్తుంది? మార్కెట్లో ఉన్న నెయ్యి 1000 రూపాయలు అని చెప్పేసి 1000 రూపాయలు ఉంటే 320కి ఎట్లా వస్తుంది అనేది గౌరవ ముఖ్యమంత్రి గారు, గౌరవ ఉప ముఖ్యమంత్రి గారు పదే పదే ప్రజలను పక్కదారి పట్టిస్తూ మాట్లాడినటువంటి అంశానికి నేను కొంత వివరణ ఇవ్వాల్సినటువంటి పరిస్థితి ఉంది.
ఓకే.
ఈ రోజున 320 రూపాయలకి 400 రూపాయలు ఇచ్చేటటువంటి నందిని వాళ్ళని కాదని 320 రూపాయలకి జగన్మోహన్ రెడ్డి గారు శాంక్షన్ చేశారు, ఫిబ్రవరిలో ఒప్పుకున్నారని చెప్పేసి దాన్ని నేరంగా మీరు చెప్పేటటువంటి మీరు గతంలో కేఎంఎఫ్, ఆ కేఎంఎఫ్ వారు గతంలో
Nandini dairy.
హ్మ్.
కేఎంఎఫ్ వారు గతంలో సరఫరా చేసేవాళ్ళు. వాళ్ళు సరఫరా చేసేటప్పుడు మరి ఏదైతే 326 రూపాయలకు సరఫరా చేసేవాళ్ళు సార్ కిలో నెయ్యి, అంటే లీటర్ నెయ్యి 326కి సరఫరా చేస్తుంటే దానిని కేవలం 276 రూపాయలకి ఇస్తా ఉన్నటువంటి ఈ యొక్క మహారాష్ట్రకు చెందినటువంటి గోవిందా మిల్క్ డైరీ వాళ్ళకి ఎందుకు ఇచ్చారండి?
ఓకే. ఓకే. హ్మ్.
ఎవరండి ఇచ్చింది? చంద్రబాబు నాయుడు గారే కదా. అంటే 6 నెలలకు ఒకసారి అక్కడ టెండర్లు ఉంటాయని, ఆ టెండర్లో లోయెస్ట్ ప్రైస్ చెప్పిన వాళ్ళకి ఇస్తారనేది నిజమా కాదా?
హ్మ్.
మరి అప్పుడు జగన్మోహన్ రెడ్డి గారు చేసింది తప్పెలా అవుతుంది?
హ్మ్.
చంద్రబాబు నాయుడు గారు చేసిందేమో సాంప్రదాయమును, జగన్మోహన్ రెడ్డి గారు చేసిన దుస్సాహసం అవుతుందా? 326 రూపాయలది 276కి చంద్రబాబు ఇవ్వచ్చు.
హ్మ్.
మరి 400 రూపాయలను కాదని 320 రూపాయలకే ఇస్తామన్నటువంటి ఏఆర్ డైరీ వాళ్ళకి జగన్మోహన్ రెడ్డి గారు ఇవ్వకూడదంటే ఇది ఎక్కడ న్యాయం, ఇది ఎక్కడ విడ్డూరం? ఇంకొకటి, అసలు 320 రూపాయలకి ఇవ్వచ్చా లేదా అనే దానికి ఈ వివరణ ఆంధ్రప్రదేశ్ రాష్ట్ర ప్రజలకు తెలియాల్సినటువంటి అవసరం ఉంది అశోక్ గారు.
హ్మ్. ఓకే.
ఏంటంటే ఉత్తరాంధ్ర అదేవిధంగా కోస్తా ప్రాంతాలలో గేదె పాలనే వాడతారండి. ఆవు పాలు వినియోగం చాలా తక్కువ, మీకు కూడా తెలిసినటువంటి విషయం.
అవును.
అయితే రాయలసీమలో ముఖ్యంగా చిత్తూరు, అనంతపురం జిల్లాల్లోనూ, కర్ణాటకలోను, తమిళనాడులోను ఎక్కువగా ఆవు పాలను వాడతారు. మనకు అక్కడలాగా మనకి ఇక్కడ దొరికినట్టుగా ఆ ప్రాంతానికి వెళితే గేదె పాలు, గేదె పెరుగు దొరకదు.
ఓకే.
ఆవు పాలని వాడతారు.
హ్మ్.
ఇక్కడ మనకి గేదెల డైరీలు ఉంటే అక్కడ ఆవు పాల డైరీలు ఉంటాయి. ఇక్కడ గేదె పాల డైరీలు ఉంటే అక్కడ ఆవు పాల డైరీలు ఉంటాయి. ఆ ప్రాంతాలన్నీ కూడా మీరు చూసుకోండి ఒకసారి.
ఓకే.
అక్కడ ఆవు పాల డైరీని 320 రూపాయలకి ఇవ్వవచ్చు అనే విషయాన్ని మీకు ఇప్పుడు తెలియజేయబోతున్నాను.
అవునా?
ఒక లీటరు నెయ్యి తీయటానికి 20 లీటర్ల పాలు పడుతుందండి.
హ్మ్.
అక్కడ ఉన్నటువంటి రేట్ ఏంటంటే 28 రూపాయల నుంచి 32 రూపాయల వరకు ఉంది. లోయెస్ట్ 28, హైయెస్ట్ 32. అంటే మధ్యలో వేసుకుందాం మనం 30 రూపాయలు.
ఓకే.
30 రూపాయలంటే 20 లీటర్ల నెయ్యి అది పాలను కొనుగోలు చేయడానికి 600 రూపాయలు పడుతుందండి. వీటిని సేకరించటానికి, డైరీ దగ్గరకు చేర్చడానికి అయ్యేటటువంటి ఖర్చు, దాన్ని మళ్ళీ క్రీమ్గా మార్చి పాలుగా మార్చి పాల ప్యాకెట్లు వేయటానికి అయ్యేటటువంటి ఖర్చు మరొక 900 రూపాయలు, 9 రూపాయలు అవుతుంది ఒక్కొక్క లీటర్కి వచ్చేసి.
హ్మ్.
అంటే ఆ మొత్తం వచ్చేసి తీసుకుంటే అది ఒక 180 రూపాయలు అవుతుంది. 600 ప్లస్ 180.
ఓకే.
180 ఎంత అండి? 780 రూపాయలు వీళ్ళకి ఖర్చు అవుతుంది.
హ్మ్.
780 రూపాయల ఖర్చుకు గాను వాళ్ళకి ఏమేమి వస్తుందంటే 320 రూపాయలు నెయ్యి ద్వారా వస్తుందండి. మిగిలిన పాలను ప్యాకింగ్ చేసేసి వాళ్ళు ఆవు పాలను, మీరు ఎంక్వైరీ చేసుకోండి కావాలంటే, నేను చెప్పే రేట్లలో ఏమైనా తేడా ఉందా. ఆవు పాలను లీటర్ వచ్చేసి 57 రూపాయలకి ప్యాకింగ్ చేసినటువంటి కవర్లలో ఇంటింటికి సరఫరా చేయడం జరుగుతుందండి.
హ్మ్.
అంటే 57 మొత్తం కూడా 20 లీటర్ల పాలు నుంచి పాల ప్యాకెట్లు తయారు చేయడం సాధ్యం కాదండి.
ఓకే. హ్మ్.
1.5% నుంచి 2% వరకు నెయ్యి తీయగా ఒక 5% వేస్ట్ అవుతాయండి. 17.2 లీటర్లు మాత్రమే పాలని మళ్ళా వాళ్ళు అమ్మగలుగుతారు. ఈ 17.2 లీటర్ల ద్వారా 980 రూపాయలు వస్తాయండి.
ఓకే.
57 రూపాయలు అంటే 980 రూపాయలు ఇదొక ఆదాయం, 321, 320 మరొక ఆదాయం.
హ్మ్. ఓకే.
ఈ రెండు కలిపితే 1300 అండి. ఈ 1300లో నుంచి 780 రూపాయలు ఖర్చు తీసేస్తే 520 రూపాయలు వచ్చేసి ప్రతి 20 లీటర్ల పాలకి ప్రతి డైరీ వాళ్ళకి నికర లాభం కలుగుతుంది.
హ్మ్.
చంద్రబాబు నాయుడు గారు, మీరు అమాయకపు లెక్కలు చెప్పబాకండి, ప్రజలను మభ్యపెట్టేటటువంటి లెక్కలు చెప్పబాకండి.
ఓకే.
ఇక్కడ చంద్రబాబు నాయుడు గారి ఉద్దేశం ఏంటంటే ఈ డైరీలన్నీ కూడా చంద్రబాబు నాయుడు గారి సామాజిక వర్గానికి చెందినటువంటి డైరీలు లేవు. అవసరమైతే హెరిటేజ్ ద్వారా కూడా నెయ్యి ఇవ్వాలి అంటే అసలు 300కి 400కి నెయ్యి ఎక్కడిస్తాం?
హ్మ్.
అది 500 600 చేసేసి మా సామాజిక వర్గానికి దోచిపెట్టుకోవాలనేటటువంటి దురుద్దేశం కూడా దీని వెనక ఉన్నదేమోననే సందేహం నాకు కలుగుతా ఉంది. ఎందుకంటే నేను చాలా మంది డైరీలు అక్కడ నిర్వహించేటటువంటి వాళ్ళ ద్వారా నేను ఫోన్ చేసి సమాచారం తెప్పించుకొని మీతోటి మాట్లాడతాను.
ఓకే.
అది వాళ్ళు ఏమని చెప్పారంటే 20 లీటర్ల పాల ద్వారా నెయ్యి తీసే శాతం పోగా నెయ్యి ద్వారా మాకు వచ్చే 320 రూపాయలు కాకుండా ఆ పాలని అమ్ముకోవడం ద్వారా మరో 980 రూపాయలు వస్తాయి. ఈ మొత్తానికి కానీ మా ఖర్చు వచ్చేసి 780 రూపాయలు అవుతుంది. నికరంగా 520 రూపాయలు మాకు మిగులుతుందని వాళ్ళు చెప్పినటువంటి మాట.
అంటే మీరు చెప్పేది ఇప్పుడు ఆవు నెయ్యికి సంబంధించిన దాన్ని మేము యూజ్ చేసాము. అది తక్కువ ధరకే లభ్యమవుతుందని చెప్పేసి అంటారు.
ఖచ్చితంగా ఖచ్చితంగా ఎవరండి ఇప్పుడు మనము అశోక్ గారు మీరైనా నేనైనా అసలు బ్రాహ్మలంటే ఎంత గౌరవిస్తామండి మనం.
హ్మ్. హ్మ్. హ్మ్.
మనం శుద్ధిగా ఉంటాం. మన చేతిలో ఏదో కోడిగుడ్లో లేకపోతే మన చేతిలో ఏదో మాంసాహారానికి సంబంధించిందో ఉంటే దాన్ని పక్కన పడేసి అయ్యగారు అని చెప్పేసి వాళ్ళ దగ్గరికి వెళ్తాం, వాటిని కనపడకుండా చేసి. అవునా కాదా?
అవును.
అలాంటి బ్రాహ్మలు వంటశాలలో ఉండి పోటు దగ్గర ఉండి వంట చేసే దగ్గరికి ఎవడైనా సరే చంద్రబాబు లాంటి దుర్మార్గులు పంపుతారేమో కానీ జంతు అవశేషాలను పంపేవాళ్ళు ఎవడుంటాడండి? భూమి మీద పుట్టినవాడు ఎవ్వడు ఉండడండి అతను తప్ప.
సో మీరైతే సిబిఐ డిమాండ్ చేసి సిబిఐ ఎంక్వైరీ జరగాలని చెప్పి డిమాండ్ చేస్తున్నారు.
ఖచ్చితంగా సిబిఐ ఎంక్వైరీ జరగాలి. ఇది ఇక్కడ విచిత్రంగా ఉంది. ఏంటంటే విచిత్రం ఏంటంటే, అధికారంలో ఉన్న వాళ్ళు ఎప్పుడు కూడా ఎంక్వైరీ, అధికారంలో ఉన్న వాళ్ళ మీద ప్రతిపక్షం వాళ్ళు ఎంక్వైరీ కోరటం అనేది సహజమైనటువంటి పరిణామం. అదేవిధంగా మేము కోరుతున్నాం, అధికార పార్టీ వాళ్ళు మాకు అవసరం లేదని చెప్తారు. ఇక్కడ ఎందుకు అవసరం వచ్చిందంటే, చంద్రబాబు నాయుడు గారు ఏదైతే ఆరోపణలు చేశారో, గుడ్డగాల్చి వైఎస్ఆర్సిపి మీద జగన్మోహన్ రెడ్డి మీద చర్యలు తీసుకుంటే చాలు అనేటటువంటి రాజకీయ ప్రయోజనాల కోసం ఏదైతే చేశారో ఆ అంశం అనేది కేవలం ఆంధ్రప్రదేశ్ రాష్ట్రానికి సంబంధించింది కాదు, యావత్ దేశానికి ప్రపంచానికి సంబంధించినటువంటి అంశము.
ఓకే.
శ్రీ వెంకటేశ్వర స్వామికి ప్రపంచవ్యాప్తంగా ఉన్నటువంటి పేరు ప్రతిష్టలకు సంబంధించినటువంటి అంశము. కాబట్టి ఆ అంశం మీద ఆయన ఆరోపణ చేసిన ఆయనే సిట్టు వేసుకొని, ఇదిగో ఇప్పుడు ఆయన ఆల్రెడీ చెప్పేశాడండి దీంట్లో కలిసిందని. ఆ సిట్టు అధికారులు ఎవరు ఆయనే వేసుకుంటాడు కదా, వాళ్ళు ఏం చెప్పమంటే అది చెప్తారు. ముందు శ్యామలరావు ఏమన్నారు, అసలు ఏ కల్తీ జరగలేదన్నాడు. తర్వాత శ్యామలరావు ఏమన్నాడు, ముందేమో వనస్పతి కలిసింది అన్నాడు. తర్వాత ఏమో చంద్రబాబు నాయుడు గారు చెప్పిన దాంతో ఏకీభిస్తూ ప్లేట్ ఫిరాయించాడు. వాళ్ళు అంతే చేస్తారు ఇక. అందుకని చంద్రబాబు నాయుడుకి అసలు దీని మీద విచారణ చేసేటటువంటి హక్కు లేదు. నేరారోపణ చేసినటువంటి వ్యక్తి అతను. దీన్ని విచారించవలసింది అత్యున్నత స్థాయి శాస్త్రవేత్తల స్థాయి వాళ్ళు చేయాలి. అదేవిధంగా పోలీస్ పరంగా కేంద్ర ప్రభుత్వం ఖచ్చితంగా జోక్యం చేసుకోవాలి. సిబిఐ చేత విచారణ జరిపించాలండి. అప్పుడే ప్రజలకి న్యాయం జరుగుతుంది. ప్రజల్లో ఉన్నటువంటి భయాందోళనలు పటాపంచలవుతాయి.
సరే చూద్దాం దానికి సంబంధించి వాళ్ళు విచారణ చేస్తారా లేదా అనేది కూడా. ఎందుకంటే 2-3 రోజుల్లో దీనికి సంబంధించి సుప్రీంకోర్టు కూడా ఒక క్లారిటీ ఇస్తుంది కాబట్టి వాళ్ళు క్లారిటీ ఇచ్చిన తర్వాత ఏం జరుగుతుందో కూడా చూద్దాం. Thank you Srinivasa Reddy గారు, thank you very much.